రాత్రి చంద్రబాబు గారి సభలో ఏదైతే కందుకూరులో జరిగిందో అక్కడ ప్రమాదవశాత్తు అక్కడ కిందపడి దాదాపు 8 మంది tdp కార్యకర్తలు మృతి చెందారు, మనందరికీ తెలుసు. అలాంటి ఘటనలు మనం ఏం చేయాలి? సానుభూతి ప్రకటించాలి. చివరికి ప్రధాని మోదీ గారు కూడా సానుభూతి ప్రకటించి 2 లక్షల ఎక్స్గ్రేషియా ఇచ్చారు. చంద్రబాబు గారు వెంటనే దిగెళ్ళి ఆసుపత్రిలో పరామర్శించి మళ్ళొచ్చి మృతి చెందారని తెలిసి ఆ సభను అక్కడితో ఆపేసి 2 నిమిషాలు మౌనం పాటించి 10 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించి నాయకులందరినీ కూడా వారి మృతుల కుటుంబాల దగ్గరికి వెళ్ళాలని చెప్పి వెంటనే ఆదేశాలు ఇచ్చారు. సభను అక్కడికి ఆపేశారు. సో ఇది జరిగింది. ఈరోజు మార్నింగే మొదలయ్యారు, వెళ్ళారు. వెంటనే ఈరోజు మళ్ళీ ఆ 10 లక్షలని 25 లక్షలకు పెంచారు. అంటే ఒక్కొక్కరికి 25 లక్షలు ఇస్తామని చెప్పి చెప్పారు. ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాలి? ముందు వెంటనే సానుభూతి ప్రకటించాలి. దానికి కారణాలు ఏంటో తెలుసుకోవాలి. అక్కడ సభ జరగడానికి అనుమతి ఇచ్చింది ఎవరు? పోలీసులు. కానీ ఇప్పుడు వైసీపీ నాయకులు వీటిని పట్టుకుని పూర్తిగా శవరాజకీయాలు చేస్తున్నారు. ఒకవేళ నిజంగానే కావాలనేదైనా జరుగుంటే మనం దాన్ని విమర్శించవచ్చు, తప్పులేదు. అక్కడ జరిగింది ఒక దురదృష్టవశాత్తు జరిగిన ఘటన, అది అనుకోని ఘటన, ఎవరో కూడా చంపాలని అనుకోరు కదా, అనుకోని ఘటన. కానీ వైసీపీ నాయకులు అసలు ఎప్పుడు సమస్యల మీద కూడా ప్రెస్ మీట్ పెట్టని వైసీపీ నాయకులు ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబే చంపేశాడు, చంద్రబాబు మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి, డ్రోన్ షాట్ల కోసం ఇరుకు సందుల్లో పెట్టారని మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉండగా అదే కందుకూరులో అదే స్థలంలో మీటింగ్ పెట్టారు. మరి అప్పుడు ఇరుకు స్థలం కాదా? అప్పుడు మీరెందుకు ఇరుకు స్థలంలో పెట్టారు? రికార్డ్స్ చూసుకోండి, అదే స్థలంలో మీరు మీటింగ్ పెట్టారు, ఎందుకు పెట్టారు మీరు? కాబట్టి రాజకీయ విమర్శలు చేయండి, కానీ ఇలా శవాల మీద విమర్శలు చేసే ప్రయత్నం చేయకండి. అసలే బాధలో ఉన్న కుటుంబానికి మీరేం చేశారు? నరేంద్ర మోదీ గారు స్పందించి 2 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించేదాకా జగన్మోహన్ రెడ్డి గారు రూపాయి ప్రకటించాల. ఇక రాష్ట్రం చీకొడద్దు అనుకున్నారేమో, అప్పుడు ప్రకటించారు. మీరు ముఖ్యమంత్రి అయ్యుండి ముందు స్పందించాలా, అందరికంటే ఆఖరణ స్పందించాలా? మీరు ఘటన జరగగానే చంద్రబాబు గారు స్పందించారే, తర్వాత రోజు మోదీ గారు స్పందించారే, మీరు మోదీ గారు స్పందించిన తర్వాత మీరు స్పందిస్తారా? మీరు గత చరిత్రను ఒకసారి గుర్తు తెచ్చుకోండి. మీ పాదయాత్ర ఏదైతే గతంలో పాదయాత్ర ప్రారంభించిన మొదటి రోజే వ్యక్తి చనిపోయాడు. మీరు ఆ వ్యక్తిని పరామర్శించారా? చిల్లి గవిచ్చారా ఆ కుటుంబానికి? ఇవ్వలేదు, మీరు పరామర్శించలేదు. తర్వాత మండపేటలో మీ సభ జరుగుతుండగా గోడ కూలి చనిపోయారు. అయినా కానీ మీరు నాకేం పట్టలేదు అన్నట్టు సభ మొత్తాన్ని కంటిన్యూ చేశారు. కానీ అక్కడ చనిపోయిన వారికి, గాయపడిన వారికి రూపాయి ఇచ్చారా? వారి కుటుంబాలను మీరు పరామర్శించారా? ఎందుకు పరామర్శించలేదు? తర్వాత మీ మీటింగుల సమయంలో షార్ట్ సర్క్యూట్ అయి చనిపోయారు, మీరు ఎందుకు పరామర్శించలేదు? కుప్పం సభలో ఒక వ్యక్తి చనిపోయాడు, మీరు ప్రతిపక్షంలో ఉన్న సమయంలో పరామర్శించారా? ఒక రూపాయి ఇచ్చారా? ఇవ్వలేదు. మరి ఇవన్నీ ఏంటి? అప్పుడేమి చంద్రబాబు గారు కానీ తెలుగుదేశం పార్టీ కానీ విమర్శించిందా? వాళ్ళ అధికారంలో ఉన్నారే కానీ విమర్శించలేదే. జగన్మోహన్ రెడ్డి చంపేశాడు అనలేదే. ఇప్పుడు ఈ నాయకులు చెప్తున్నట్టు కేసు పెట్టాలంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద అప్పుడే హత్య కేసులు పెట్టి లోనయ్యాలి. మరి చంద్రబాబు గారు ఎందుకు ఆయనకి తెలియక, ఆయనకి చేతకాక? అది ఒక ప్రమాద ఘటన, అనుకోని ఘటన, ఎవరైనా బాధపడతాం ఖచ్చితంగా. మీకు నిజంగా ఎంత ప్రేమ ఉందని చెప్తున్నారా ఇప్పుడు చనిపోయిన వారి మీద?
చంద్రబాబు గారు 25 లక్షలు ఇచ్చి మోదీ గారు 2 లక్షలు ఇచ్చారే, మరి మీరు డబుల్ ఇచ్చి ఒక 50 లక్షలు ఎందుకు చేయలేదు మీరు? అక్కడ చూపించండి మీ చిత్తశుద్ధి, ఆ కుటుంబాలను ఆదుకోవడంలో చూపించండి మీ చిత్తశుద్ధి. 2 లక్షలు ఇచ్చి చేతులు దులిపేసుకుని దాని శవరాజకీయాలు చేస్తారా మీరు? డ్రోన్ షాట్లకు వాడారా? గతంలో కందుకూరులో మీరు డ్రోన్ షాట్లు పెట్టడానికి సబ్ పెట్టారు అక్కడ. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కచ్చులూరు బోటు ప్రమాదంలో చనిపోయిన వారిని కనీసం మృతదేహాలు తీసివ్వగలిగారా? ఎంత ఎక్స్గ్రేషియా ఇచ్చారు వారికి? అందిందా వాళ్ళకే? ఎప్పటికైనా మృతదేహాలు దొరికినాయా? రుయా ఆసుపత్రిలో 23 మంది చనిపోయారు, ఎవరు బాధ్యులు? ఎంత ఇచ్చారు? మీరు ఒక్క కుటుంబాన్నైనా పరామర్శించారా? హిందూపురంలో ఆక్సిజన్ అందుకు 8 మంది చనిపోయారు, వెళ్ళారా మీరు? పరామర్శించారా? ఎంత ఇచ్చారు మీరు? ఏం చేశారు? కర్నూలు, అనంతపురంలో దాదాపు 23-24 మంది ఆక్సిజన్ అందరికి చనిపోయారు, వెళ్ళారా మీరు? పరామర్శించారా? ఎంత ఇచ్చారు? ఇవన్నీ వద్దు. అన్నమయ్య డ్యామ్ మీ జిల్లాలో కొట్టుకుపోయింది, అనేక మంది జలసమాధి అయ్యారు, మీరు వెళ్ళారా? పరామర్శించారా? ఏం చేశారు? చంద్రబాబు గారు పరామర్శకి వెళ్తున్నారని తెలిసి వారం తర్వాత పరిగెత్తుకుంటూ వెళ్ళారు చంద్రబాబు గారి కంటే ఒక రోజు ముందు. గుర్తు తెచ్చుకోండి. ఇచ్చిన హామీ నేటికి నెరవేర్చలేదు, సంవత్సరం అయింది, 3 నెలలు ఇల్లు కడతానని నేటికి కట్టలేదు, ఎక్స్గ్రేషియా అందలేదు వాళ్ళకి. ఏది మీరు చేసింది ఇదా? మీ సొంత జిల్లాలో మీరు చేసింది ఇదా? మరి అవన్నీ చంద్రబాబు గారు మీకు అంటగట్టారా? జగన్మోహన్ రెడ్డి గారే చంపేశారని విమర్శించారు అప్పుడు? లేదు కదా. ప్రభుత్వ వైఫల్యం జరిగిందని విమర్శించారు. ఏం చేశారు మీరు? ఇకపోతే అన్నిటికీ మించి మీ అనంతబాబు, వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు ఒక దళిత డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేశాడు. ఏం చేశారు మీరు? ఆ సుబ్రహ్మణ్యం కుటుంబాన్ని మీరు ఆదుకున్నారా? కుటుంబానికి భరోసా ఇచ్చారా? డబ్బులు ఏమైనా ఇచ్చారా? చంద్రబాబు గారు ఫోన్ చేసి పరామర్శించారు, మేము అండగా ఉంటామని చెప్పారు, డబ్బులు ఇచ్చారు. మీరేం చేశారు? మీ ఎమ్మెల్సీ చంపేస్తే ఏం చేశారు మీరు? తిరిగి జైలు నుంచి వచ్చే ఎమ్మెల్సీ ఘనస్వాగతాలు పలుకుతారా మీరు? ఒక దళితుడిని చంపేసి డోర్ డెలివరీ చేసే వ్యక్తికి ఘనస్వాగతాలు పలికారు. మీరా మాట్లాడేది? మళ్ళీ ప్రీ ప్లాన్డ్ అని మాట్లాడుతున్నారు. ఏది ప్రీ ప్లాన్డ్? వైజాగ్లో కోడికత్తి డ్రామా ప్రీ ప్లాన్డ్, బాబాయి హత్య కేసు ప్రీ ప్లాన్డ్, వీటిని ప్రీ ప్లాన్డ్ అంటారు. అది అనుకోని ఘటన. మీరు పాదయాత్ర చేశారే, ఓదార్పు యాత్ర చేశారే, మా తండ్రి చనిపోవడం వల్ల వాళ్ళందరూ చనిపోయారని. ఎంతమందికి మీరు డబ్బులు ఇచ్చి ఆదుకున్నారు? అధికారంలోకి వచ్చారు కదా. కాబట్టి ఇలాంటి రాజకీయ విమర్శలు మానేయండి. గతంలో అదే కందుకూరులో మీరు సభ పెట్టి ఇప్పుడు చంద్రబాబు గారు సభ పెడితే విమర్శిస్తున్నారు. మీరు చంద్రబాబు గారి సభకి పూర్తి భద్రత ఎందుకు కల్పించలేదు? జగన్మోహన్ రెడ్డి గారు వస్తే 2-3 వేల మందితో బారికేడ్లు అడ్డం పెట్టి పకడ్బందీ బందోబస్తే మరి Z+ category ఉన్న వ్యక్తికి ఎందుకు స్పందించలేదు మీరు పోలీసులు ఆ స్థాయిలో? వైసీపీ నీచం ఎంత ఉంటుందంటే నిన్నటి వరకు చంద్రబాబు సభలు ఫెయిల్, చంద్రబాబు సభలు అటర్ ఫ్లాపు, జనం రాలేదని మీ సొంత మీడియాలో రాశారే. రాత్రి ఏం రాశారు మీరు? చంద్రబాబు సభకు భారీగా వచ్చారు, ఇరుకు సందులు అవడం వల్ల ప్రమాదం జరిగిందా? నిన్నటి వరకు చంద్రబాబు గారి సభకు రాని జనం ఈ రోజు ఎలా వచ్చారు? రాత్రి ఘటన జరిగింది కాబట్టి వచ్చారు, లేకపోతే రాత్రి కూడా సభ ఫెయిలు, జనం రాలేదని రాత్రి కదా మీరు మీ పేపర్లో రాసినే కదా, ఉన్నాయి ఆధారాలు కావాలా?
కాబట్టి ఇది అన్నమయ్య గేటు ప్రమాదం పూర్తిగా ప్రభుత్వ నిర్లక్ష్యం అని చెప్పి కేంద్ర జలశక్తి శాఖ మంత్రి చెప్పి ఆయన కూడా సిగ్గుపడుతున్నామని చెప్పాడు. మీరు బాధ్యత వహించారా? కాబట్టి గతంలో కరోనా సమయంలో మీరు చేసిన చేష్టలు ఏంటో తెలుసు, కానీ ఎప్పుడు మీకు అంటగట్ల. కానీ ప్రభుత్వం విఫలమైందని తిట్టారు. అంత మంచిదే చంద్రబాబు జగనే చంపేశాడు, జగన్ మీద కేసు పెట్టండి అని చెప్పి శవరాజకీయాలు చేయలే. మీ తండ్రి చనిపోతే అనుమానం ఉందని చెప్పిన వ్యక్తికి మీరు సాలువాలు కప్పి ఎంపీ సీట్ ఇచ్చారే, మరి దాన్ని ఏమనాలి? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ నాయకులు కనీసం మానవత్వం, ఎవరైనా ముందు చనిపోతే సానుభూతి ప్రకటిస్తారు, ఆ తర్వాత ఏదైనా విమర్శలు ఉంటే అది వేరే విషయం. అది వైసీపీ నాయకులు ఎవరో సానుభూతి ప్రకటించలా, ముందే చంద్రబాబు మీద దాడికి దిగబడ్డారు. ఇది మీ ప్రజలన్నీ గమనిస్తున్నారు. చనిపోయిన వారు పూర్తిగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు. కనీసం మానవత్వంతో మీరు ముందు కుటుంబానికి సానుభూతి ప్రకటించి కనీసం మీ తరపు నుంచి ఎవరైనా వెళ్ళారా ప్రభుత్వం నుంచి? ఎందుకు వెళ్ళలేదు? అసలు వాళ్ళకి సానుభూతి అనే విషయం మర్చిపోయి చంద్రబాబు మీద విమర్శలు చేస్తారా? ప్రజలు అన్నీ గమనిస్తున్నారు, రోజులన్నీ ఒకేలాగా ఉండవు. ఎప్పటికైనా ఈ శవాల మీద పేలాలేడుకునే ఏదైతే పద్ధతులు ఉన్నాయో వాటిని మానుకుంటే మంచిది, లేకపోతే ప్రజలే మీకు సమయానికి బుద్ధి చెబుతారు.